Hi everyone, పలాసలో దిగాను. నెక్స్ట్ డేనే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు స్టార్ట్ అయ్యాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కూడా కుమారమ్మ పూజలని చాలా గ్రాండ్గా చేస్తారు ఎవ్రీ ఇయర్. కానీ మేము ఎప్పుడు రాము కదా సమ్మర్లో, సో అటు వెళ్ళడం ఎప్పుడు కుదరలేదు. మా ఊర్లో ఇంకా సంబరాలు ఇంకా టైం ఉంది కదా, ఈ లోపల అందరం వెళ్ళొద్దామని స్టార్ట్ అయ్యాము. చాలా ఇయర్స్ తర్వాత వెళ్తున్నానండి. సో నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరినీ కలవచ్చు కదా అని చెప్పి ఒక ఇద్దరు టచ్లో ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేశాను అక్కడ కలుద్దామని. అయితే మా ఫ్రెండ్ కూడా అదే రోజు బయలుదేరుతుందని నాకు తెలియదు. నాకు క్యాజువల్గా అడిగింది, నేను చెప్పాను. సో ట్రైన్లో సడన్గా వచ్చింది, నేను గుర్తుపట్టలేకపోయాను. ఎంత హ్యాపీ అనిపించిందంటే వీడియో తీయాలన్న ఆలోచన ఆ టైంకి రాలేదండి. నిజంగా చాలా హ్యాపీ అయిపోయాను తను చూసి. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. తనది వేరే కంపార్ట్మెంట్. ఇంకా సరే ఇంకా పూజలో కలుద్దాం రోజు అని చెప్పి మాట్లాడి వెళ్ళిపోయింది. ఇంకా మేము భువనేశ్వర్లో దిగాము. దిగి అక్కడ వేరే ట్రైన్ పట్టుకోవాలన్నమాట టాటా రావాలంటే. సో నేను పుట్టి పెరిగిన ఊరు, నేను చదువుకున్న ఊరు, ఆ, చాలా హ్యాపీ అనిపించింది నాకు వస్తుంటే. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే ఎప్పుడు అంటుంటాను కదా మీకు. సో టాటా నగర్ అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ మా వాళ్ళందరినీ, మా మామయ్య వాళ్ళని, మా అత్తల్ని అండ్ పూజల్ని కూడా మీకు చూపిస్తాను. Stay tune with me. Bye all.